విద్యార్థుల సమస్యల పరిష్కారానికి TSSA మహాగర్జన భద్రాచలం పట్టణంలో ర్యాలీ. భద్రాచలం పట్టణంలో తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థుల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు విద్యార్థి మహాగర్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జూనియర్ కళాశాల నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు విద్యార్థులు భారీ ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. ర్యాలీలో విద్యార్థులు కళాశాలల్లో ప్రాథమిక సౌకర్యాల లేమి, ఫీజుల భారం, హాస్టల్ సదుపాయాల సమస్యలు, బస్ పాస్లపై ఇబ్బందులు వంటి అనేక సమస్యలను నినదిస్తూ ముందుకు సాగారు. కార్యక్రమంలో TSSA వ్యవస్థాపక అధ్యక్షులు కూరెళ్ల మహేష్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ దామళ్ల సత్యం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు వీరబాబు, నాయకులు అలవాల రాజా పెరియార్, అల్లాడి పోల్రాజ్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి, విద్యార్థులపై భారం పెంచే నిర్ణయాలను నిలిపివేయాలని, విద్యారంగం బలోపేతం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, యువత పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
Telangana socialist student association Bhadrachalam నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థి సమస్యలలో గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లకు వెంటనే సొంత భవనాలు వ్యాప్తంగా వందలాది మంది విద్యార్థులను కలుపుకొని మేము పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమైనాం. మేము అన్ని ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరిగింది. మేము వేలాది మందిని సమీకరించుకున్నాం. రాష్ట్ర నలుమూల నుంచి వెళ్ళి వందలాది మంది విద్యార్థి నాయకులు కూడా రావడం జరిగింది భద్రాచల కేంద్రానికి. ఇక్కడ ఈరోజు రాత్రికి రాత్రి ఎలక్షన్ కోడ్ ప్రకటించుకొని ఈ రోజు మా సభను అడ్డుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కుట్రలు పన్నుతుంది. ఖబర్దార్ ప్రభుత్వ పెత్తందారులారా, విద్యార్థి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. లేకపోతే రానున్న రోజులలో మీరు గ్రామాలలో ఎట్లా తిరుగుతామని మీ భర్త మడతామని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తెలుస్తుంది. కాబట్టి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు పెండింగ్ లో ఉన్న 8,000 కోట్ల రూపాయల్లో వెంటనే విడుదల చేయాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తెలియజేస్తుంది. కాబట్టి వెంటనే మీరు సంక్షేమ హాస్టల్ గురుకులాలకు సొంత భవనాలు కట్టాలి. సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలతో పాటు సంక్షేమ హాస్టళ్లకు మెస్ ఛార్జీలను, వర్కర్ల పెండింగ్ జీతాలను కూడా వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద ఎత్తున మా విద్యార్థి లోకాన్ని కలుపుకొని మేము పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతాం. కాబట్టి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా గౌరవ రేవంత్ రెడ్డి గారు, మీరు ఎలక్షన్లకు రోజులు మీరు ఆ వాడలో, మీరు గల్లీలో, మీరు విలేజ్లు కాదు, మీరు తిరిగేది గ్రామాలు కాదు. మీ పేద విద్యార్థుల కడుపులు నింపాలి. పేద విద్యార్థులు చలులకు, దోమలకు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీరు పేద విద్యార్థుల పక్షాన ఉంటాని మీరు సభల్లో గొప్పలు చెప్పుకోవడం కాదు, మైకుల మీద మీరు డబ్బాలు కొట్టడం కాదు. మీరు కుగ్రామాలకు వెళ్ళి ఇలాంటి మారుమూర భద్రాచల కేంద్రాలకు వచ్చి మీరు ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల యొక్క సమస్యను పరిష్కరించాలని నేను రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 8,000 కోట్ల రూపాయలు 2 సంవత్సరాల నుంచి మీరు పెండింగ్ బడ్జెట్ పెట్టారు. ఈ రోజు మీరు అనేక ఉద్యమాలు చేస్తున్నారు, తెలంగాణ సోషలిస్ట్ పేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉందా? ఆ మీరు విలేజ్లలో రేపు మీరు గ్రామాలలో ఏ ముఖం పెట్టుకొని తిరుగుతారు? పేద విద్యార్థులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు? వాళ్ళు భోజనం చేసే పరిస్థితి లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతారు. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, మీకేమాత్రం మానవత్వం ఉన్నా మీరు వెంటనే పేద విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 6,000 కోట్ల రూపాయలు మీరు బడ్జెట్ రిలీజ్ చేయాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టల్ పెండింగ్లో ఉన్న బడ్జెట్ ఏదైతుందో అది వెంటనే వాళ్ళకు బెచ్చార్జీలు ఇవ్వాలి. దాంతోపాటు సంక్షేమ హాస్టల్ గురుకులాలకు వెంటనే సొంత భవనాలు కట్టించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మీరు రేపు సర్పంచ్ ఎలక్షన్లకు గ్రామాలలో తిరగకుండా మేము గొరెట్ చేసి, మేము బైకాట్ చేసి మీకు పెద్ద ఎత్తున ఎట్టుకుంటామని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. పెద్ద ఎత్తున మేము విద్యార్థి లోకానికి రానున్న రోజులలో ఈ వారం 15 రోజులలో పెద్ద ఎత్తున మీరు విద్యార్థులు అందరూ కూడా ఏకమయ్యి మీరు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడ్డుకోవాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజు మేము చాలా అవమానకరంగా ఫీల్ అవుతున్నాం. భారత రాజ్యాంగం ఏర్పడిన రోజు, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఈ రోజు కావాల్సుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మా తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఏదైతే తలపెట్టిందో విద్యార్థి మహాయుద్ధ వేరు ఏదైతే విద్య గర్జన ఉందో ఆ గర్జనను అడ్డుకోవడానికే వందలాది వేలాది మంది పోలీసులతోటే మాకు ఇక్కడ చాలా ఇబ్బందులకు అవమానాలకు గురి చేస్తున్నారు. మేము రానున్న రోజులలో పెద్ద ఎత్తున ప్రభుత్వాల మీద పోరాడతామని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది, డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అక్కడ తీసుకుంటాం అన్నట్టు, అక్కడ చెట్టు కింద తీసుకుందాం అన్న, ఆ చెట్టు కింద తీసుకుందాం.
ఇక్కడే ఒక్క నిమిషం, రెండే నిమిషాలు.
అన్న మొత్తం ఆ సౌండ్ కూడా ఇక్కడ వినిపిస్తుంది అన్న.
అవునా? 2 నిమిషాలే చెప్తా, ఎక్కువ చెప్పను.
కాదు కరెక్టే.
2 నిమిషాలే చెప్తాను, ఎక్కువ చెప్పను. రండి వీరబాబు, ఇటు రావా బాబు, రండి. సతీష్ TSSA రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం టౌన్లో వేలాది మంది విద్యార్థులతో రాజ్యాంగ దినోత్సవాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వం కుట్ర పండి అర్ధరాత్రి రాత్రికే జీవో తీసి భారత రాజ్యాంగాన్ని అవమానపరిచిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో కోట్లాది మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని గొప్పగా జరుపుకుంటారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా ప్రశాంతంగా జరుపుకోకుండా చేసింది. అంటే రాత్రికి రాత్రికి జీవోలు తీసి ఉద్యమాల్ని అణిచివేయటం అనేది ఇది రేవంత్ రెడ్డి నీకు తగదు, నీకు తగదు. విద్యార్థులతో పెట్టుకుంటున్నావు. రాబోయే రోజుల్లో విద్యార్థులకు రావాల్సిన ఫీజు రీయింబర్స్మెంటు, స్కాలర్షిప్లు, డైట్ బిల్లులు, పాకెట్ మనీ, గురుకులాలకు సొంత భవనాలు నిర్మించకుంటే అతి త్వరలో డిసెంబర్ లాస్ట్ వరకు సెక్రటరేట్ ముట్టడి ఉన్నది. కాబట్టి ఈలోపు మీరు విద్యార్థులకు రావాల్సిన బకాయిలన్నీ కూడా విడుదల చేసి రాజ్యాంగబద్ధంగా ఏవైతే చట్టాలు ఉన్నాయో అవి అమలు చేసుకునే విధంగా ఉండాలి. కానీ విద్యార్థులపై ఉక్కుపాదం మోపుతున్నావు, విద్యార్థుల భవిష్యత్తును అగాధంలోకి తోస్తున్నావు. గుర్తుంచుకోండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు తప్పకుండా మీరు విద్యార్థుల పట్ల శ్రద్ధ వహించి వారికి రావాల్సిన బకాయిల్ని విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ బలంగా డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.
రాజ్యాంగం అమలై 75 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, ఉన్నోడు ఉన్నవాడుగానే కొనసాగుతున్నాడు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్న విధంగానే ఈ చట్టాలు ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. ఇప్పటికి కూడా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. భారత రాజ్యాంగాన్ని అమలు చేసుకునేటువంటి ఈ రోజు కూడా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి, విద్యార్థులు స్వేచ్ఛగా ధర్నాలు రాస్తారోకోలు చేసుకునే పరిస్థితి లేకుండా ఈ ప్రభుత్వం నిర్బంధిస్తూ నియంత్రణ వ్యవహరిస్తూ విద్యార్థి సంఘాలని, విద్యార్థులను అణిచివేసే విధంగా వ్యవహరించడం అనేది బాధాకర విషయం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెనకబడతానని గురైనటువంటి ప్రతి ఒక్కరికి అన్ని హక్కులను కల్పించాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని రచిస్తే ఆ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేసే దాంట్లో పాలకులు అగ్రవర్ణాలకు చెందినటువంటి వాళ్ళు అయి ఉండడం వల్ల ఇక్కడ పరిపాలన అనేది సక్రమంగా అందుబాటులో రాలేకపోతున్నది. కాబట్టి ఇప్పుడైనా గ్రామ స్థాయిలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ, లేదు ప్రజా పరిపాలన సంబంధించిన ఎన్నికల్లో కానీ మనం ఓటు ద్వారానే ఈ పాలకులను బుద్ధి చెప్పాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా, భారత రాజ్యాంగాన్ని అమలు చేసే దిశగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ కూడా ముందుకు నడవాలని, ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం బదులు మనువాదాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వ్యవహరిస్తున్నటువంటి మనువాద శక్తులను వ్యతిరేకించేందుకు, మనువాద శక్తులను కుక్కటి వేలతో పీకిలు వేసేందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ ఏకం కావాలని విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాదిగ.